అధికారం కోసం తండ్రి కొడుకులు చెప్పని మాటలు లేవు, చేయని మోసం లేదు. ఏదైతే ఆనాడు జగన్ ప్రభుత్వం శ్రీలంకలా చేస్తా ఉన్నది ఒక రాష్ట్రాన్ని అని చెప్పారు, అదే శ్రీలంక అన్న మీరు, అదే జగన్ గారు పదిహేడు కాలేజీలు మొదలుపెట్టి ఐదు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు పూర్తి చేశారు. మీరు చెప్తా ఉన్నారు సింగపూర్ రాజధాని అని చెప్తా ఉన్నారు. సింగపూర్ రాజధాని లక్షల కోట్ల రూపాయలు మేము వెచ్చిస్తా ఉన్నాం, దీన్ని రాజధాని చేస్తా ఉన్నా చంద్రబాబు నాయుడు గారు మీరు కేవలం పది కాలేజీలు కట్టలేకపోతా ఉన్నారు. మరోవైపు మేమేం అడుగుతా ఉన్నాము, ఆనాడు నారా లోకేష్ గారు తన యొక్క ముఖ్యమంత్రి మంత్రి పదవి కోసం ఆనాడు యువగళం పాదయాత్రలో మేము రాగానే నూట ఏడు నూట ఎనిమిది జీవో రద్దు చేస్తాము, జగన్ ప్రభుత్వం యాభై శాతం మెడికల్ సీట్లు నమ్ముకుంటా ఉన్నదని చెప్పిన నీవు ఈనాడు అధికారంలోకి వచ్చిన తర్వాత మాయ మాటలు చెప్పి దీన్ని పక్కదోవ పట్టిస్తా ఉన్న లోకేష్ మీరేం మాట్లాడుతా ఉన్నారు? నూట ఏడు నూట ఎనిమిది జీవో రద్దు చేయకపోగా మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తా ఉన్నారు. ప్రైవేటీకరణ చేస్తే పేదలకు మంచి జరుగుతా ఉందని చెప్తా ఉన్నారు, ప్రభుత్వం తరపున చెప్తా ఉన్నారు. మీరు ప్రైవేటీకరణ చేయడం వల్ల ఏం మంచి జరుగుతా ఉన్నది మీ యొక్క విద్యా సంస్థలో చూస్తా ఉన్నాము. భాష్యం రామకృష్ణ మీ యొక్క టీడీపీకి సంబంధించిన వ్యక్తి, గీతం మీ యొక్క టీడీపీ ఎంపీ, అదేవిధంగా విజ్ఞాన్ లావురత మీ యొక్క టీడీపీ ఎంపీ, అలానే ఈ మెడికల్ కాలేజీలు కూడా మీ యొక్క టీడీపీ ఎంపీలకు ఎమ్మెల్యేలకు ప్రైవేటీకరణ చేసి తారాదత్తం చేయడానికే నారా లోకేష్ గారు కూటమి ప్రభుత్వం ఇలాంటి ఎత్తుగడలు చేస్తా ఉన్నది. ఖచ్చితంగా అయితే అధికారం కోసం తండ్రి కొడుకులు చెప్పని మాటలు లేవు, చేయని మోసం లేదు. ఏదైతే ఆనాడు జగన్ ప్రభుత్వం శ్రీలంకలా చేస్తా ఉన్నది ఒక రాష్ట్రాన్ని అని చెప్పారు, అదే శ్రీలంక అన్న మీరు, అదే జగన్ గారు పదిహేడు కాలేజీలు మొదలుపెట్టి ఐదు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు పూర్తి చేశారు. మీరు చెప్తా ఉన్నారు సింగపూర్ రాజధాని అని చెప్తా ఉన్నారు. సింగపూర్ రాజధాని లక్షల కోట్ల రూపాయలు మేము వెచ్చిస్తా ఉన్నాం, దీన్ని రాజధాని చేస్తా ఉన్నా చంద్రబాబు నాయుడు గారు మీరు కేవలం పది కాలేజీలు కట్టలేకపోతా ఉన్నారు. మరోవైపు మేమేం అడుగుతా ఉన్నాం, ఆనాడు నారా లోకేష్ గారు తన యొక్క ముఖ్యమంత్రి మంత్రి పదవి కోసం ఆనాడు యువగళం పాదయాత్రలో మేము రాగానే నూట ఏడు నూట ఎనిమిది జీవో రద్దు చేస్తాము, జగన్ ప్రభుత్వం యాభై శాతం మెడికల్ సీట్లు నమ్ముకుంటా ఉన్నానని చెప్పిన నీవు ఈనాడు అధికారంలోకి వచ్చిన తర్వాత మాయ మాటలు చెప్పి దీన్ని పక్కదోవ పట్టిస్తా ఉన్న లోకేష్ మీరేం మాట్లాడుతూ ఉన్నారు? నూట ఏడు నూట ఎనిమిది జీవో రద్దు చేయకపోగా మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తా ఉన్నారు. ప్రైవేటీకరణ చేస్తే పేదలకు మంచి జరుగుతూ ఉందని చెప్తా ఉన్నారు, ప్రభుత్వం తరపున చెప్తా ఉన్నారు. మీరు ప్రైవేటీకరణ చేయడం వల్ల ఏం మంచి జరుగుతూ ఉన్నది మీ యొక్క విద్యా సంస్థలో చూస్తా ఉన్నాము. భాష్యం రామకృష్ణ మీ యొక్క టీడీపీకి సంబంధించిన వ్యక్తి, గీతం మీ యొక్క టీడీపీ ఎంపీ, అదేవిధంగా విజ్ఞాన్ లావురత మీ యొక్క టీడీపీ ఎంపీ, అలానే ఈ మెడికల్ కాలేజీలు కూడా మీ యొక్క టీడీపీ ఎంపీలకు ఎమ్మెల్యేలకు ప్రైవేటీకరణ చేసి తారాదత్తం చేయడానికే నారా లోకేష్ గారు కూటమి ప్రభుత్వం ఇలాంటి ఎత్తుగడలు చేస్తా ఉన్నది. ఖచ్చితంగా.